ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పిత పార్వతి పరమ శ్రీ వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. జయ సీతారాం, జయ గంగా మాతకి జయ, భారత్ మాతకి నమో నమః. ఏనన్నా ఇది వీరభద్ర ఛానల్. శ్రీ ఉరుకుందిరణ స్వామి వారి వాక్యాలు జరిగేది జరగబోయేది అన్నీ స్వామి వాక్యతో ఈ వీడియోలు ఇస్తుంటాం. ఏనన్నా ఇదేమి ఊహ కల్పితాలు కాదు, వ్యక్తిగతంగా అభిప్రాయాలు ఉండవు. స్వామి ఏది అనుకుంటాడో ఆ వాక్యము ఈ పలుకుదారు వస్తుంటుంది. జరిగేది జరిగిపోయేదంతా స్వామి చూపిస్తాడు, మీకు అర్థమవుతుంది రాబో రోజుల్లో. ఎందుకు ఈ వీడియోలు పెట్టి రోజు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. కర్మ సిద్ధాంతం గురించి వీరభద్ర స్వామి హెచ్చరిక అన్నీ మీకు అర్థమవుతాయి ముందుకు. ఏనా ఇది మా నాయన మాట్లాడేదన్నా, ఈ శరీరం నాదైనా ఆత్మ మా నాయనది నాన్న, అర్థమవుతుంది ముందు ముందుకి ఏమనేది. ఈ వీరభద్రుని హెచ్చరిక ఎందుకంటే రాజకీయాల గురించి మాట్లాడాలి ఇప్పుడు. రాజకీయాలు ఎందుకంటే ఏం రాజకీయం చేయడానికి ఒక బ్రాండ్ కావాలరా? రాజకీయం అంటే గుండాలు చేస్తారా, లేదంటే అవినీతి పరులు చేస్తారా, లేకుంటే ఏదన్నా ఒక బ్రాండ్ ఉంటుంది రాజకీయాలకి? ధర్మము, నీతి, నిజాయితీ, మేధస్సు, తర్వాత భవిష్యత్తు గురించి ఆలోచనలు, ముందు చూపుతోన మనం ఈ దేశానికి ఏం చేయగలము, రాష్ట్రాలకి ఏం చేయగలము అనే ఆలోచనతో ఉండేవాడే రాజకీయ నాయకుడు రా. అంతేగాని కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు వ్యాపారాల పరంగా కబ్జాలకి ఆస్తులను దోసుకుంటా, ప్రభుత్వ ఆస్తుల్ని స్వాధీనం చేసుకొని కబ్జాలు చేసుకుంటా, ఆస్తులను పెంచుకుంటా వే వందల కోట్లు వేల కోట్లు సంపాదించే రాజకీయమా ఇది? మీరేమిస్తారు నాన్న? ప్ర ప్రజల నుంచి ట్యాక్సులు తీసుకొని ప్రజలకే మళ్ళా నీతి బోధలు చేస్తారు. మేము వచ్చి ఇది ఇచ్చాము అది ఇచ్చామంటారు, రోడ్లు వేసేయమంటారు, మీకు సంక్షేమ పథకాలు ఇచ్చారంటారు. ఏం మీ ఇంట్లో నుంచి తీసిస్తున్నారా? మీ తాత ఆస్తుల నుంచి తీసిస్తున్నారా? మీ తాత ముత్తాతల ఆస్తులు ఏమైనా కరగబెట్టిస్తున్నారా? ప్రజలతో ట్యాక్సులు కట్టుకొని ప్రజల ద్వారా తీసుకొని ప్రజలకే మళ్ళా నీతి వాక్యాలు చెప్తున్నారు. మేము అది ఇచ్చాము ఇది ఇచ్చాము, మేము వచ్చి అది చేసాము. మీరు చేయాల్సింది ఏం తెలుసా? ఉచిత విద్య. విద్య అంటే ఎట్లుంటుందో తెలుసా? స్కూళ్ళు ఇప్పుడు ఒక నియోజకవర్గానికి పది ఉంటాయి. జనాభా ప్రతిపాదకన ఇంకా విద్య ఇంకా పెరుగుతుంటే ఇంకా ఒక రెండు మూడు కట్టు. విద్యార్థులకి మంచి నాణ్యమైన టీచర్లు ఇంకా టీచర్లు పెంచి యాభై మందికి ఒకరినట్లు పెట్టి నాణ్యమైన విద్య అందించు. అన్ని సదుపాయాలు స్కూల్లో ఉండేటట్లు చేయి. ఎట్లా రారు గవర్నమెంట్ స్కూల్కి? ఎట్లా రారు? కార్పొరేట్ కళాశాలలు పెరిగిపోతున్నాయి, గవర్నమెంట్ స్కూల్ తగ్గుతున్నాయి. దీనికి కారకం ఎవరు? రాజకీయ నాయకులే, పాలకులే, అధికారులే. మీరు ఇంట్రెస్ట్ తీసుకుని అన్ని చేస్తే ఎందుకు ఇప్పుడు ఫలితాలు రావడం లేదా? ఈరోజు ఆదోనిలో జూనియర్ కళాశాలలో ఎంతమంది విద్యార్థులు పాస్ అయినారు చూడు. దాంట్లోన ట్యూషన్ పోకుండా కూడా పా పాస్ అయిన విద్యార్థులు ఉన్నారు, విద్యార్థినులు. ఏమంత చులకన విద్యార్థినులు అంటే?
గవర్నమెంట్ స్కూల్ టీచర్లు అంటేనే హేళన, గవర్నమెంట్ విద్యార్థులు అంటే గవర్నమెంట్ స్కూలా అని మనమే హేళన చేసే పరిస్థితికి వచ్చినాం. ఒక కూలీ నుంచి రిక్షా వాడి వరకు కూడా మేము మిల్టన్ స్కూలు, తర్వాత భాష్యము, అక్షరశ్రీ, ఇట్లా నారాయణ స్కూల్, ఇట్లా మీరు బ్రాండ్ అంబాసిడర్లు అయి చెప్తున్నారు. ఏ గవర్నమెంట్ స్కూల్లో చదివి పాస్ కావడం లేదా, గవర్నమెంట్ స్కూల్లో చదివే మీ విద్యార్థులు వాళ్ళకి నాలెడ్జ్ లేదా, లేకుంటే వాళ్ళకేం ఉద్యోగాలు రావా? మనం చదివే దాంట్లో ఉంటుంది, మన క్రమశిక్షణ బట్టి ఉంటుంది, తల్లిదండ్రులు కూడా చెప్పుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇవన్నీ చేయకుండా ఈరోజు వ్యవస్థలంతా నాశనం చేయడానికి ప్రజలు కూడా కారణమే. ఈరోజు మీకు కావాల్సింది ఏమి? ఉచిత విద్య, ఉచిత వైద్యము, మౌలిక వసతులు, రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటిది, సాగునీటిది, ఇటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గంలో పరిశ్రమలు, స్కిల్స్ శిక్షణ తరగతులు, పిల్లలకు ఉద్యోగాలు కావాలని అడగాలి విడిచిపెట్టి మాకు పదివేలు ఇస్తామంటే జై అనేది, అమ్మఒడి ఇస్తామంటే జై అనేది, ఆసరా పథకం ఇస్తే జై అనేది, ఆటోకి వాళ్ళకి ఇస్తే జై అనేది, ఇదే మనం రాజకీయము. మనమే చెడుపుతున్నాం నాయకులకి. నాయకులు వస్తే ప్రశ్నించాలా, మాకు డబ్బు ఏమి ఇచ్చే అవసరం లేదురా నాయన, ఇది ఉసురు సొమ్ము. ప్రజలు ట్యాక్సులు కట్టి విద్యుత్ ఛార్జీల్లోన, పెట్రోల్ డీజిల్లోన, మన ఇంటి ఛార్జీలు, ఇంటి పన్నులు, నీటి పన్నులు, ఇటువంటివన్నీ రకాలుగా జిఎస్టీ రూపంలో అన్ని వ్యాట్ రూపంలో పడి ఆ డబ్బులతోనే మనకి డెవలప్ చేయాలని ఇస్తే విద్యాలయాలు కట్టి విద్యను ప్రోత్సహించి ఉచిత విద్య అంది. జీరో నుంచి నువ్వు ఏ కోర్స్ చదువుతావు చెప్పు, డిగ్రీ పట్టా అయిపోయినాక నువ్వు ఇంజనీర్ అవుతావా, డాక్టర్ అవుతావా, లాయర్ అవుతావా, ఎన్ని రకాల సివిల్గా అన్ని రకాలుగా వ్యవస్థల్ని ఫ్రీగా అందించు. ఇది ఉచిత విద్య అంటే. వైద్యం అంటే తెలుసా? ఈరోజు ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో, నీ గవర్నమెంట్ స్కూల్తో పాటు ఇప్పుడు మనము హాస్పిటల్ ఉంటాయి, ప్రభుత్వ హాస్పిటళ్ళు. ఒక్కొక్క నియోజకవర్గానికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి. ఇక్కడ చుట్టుపక్కల పల్లెలు కూడా ఉపయోగపడతాయి. అట్లా ప్రతి ఒక్క వైద్యం అందాల. జ్వరము, దగ్గు, పడిశము, తర్వాత కాన్పులు, సిజరింగులు, కంటి వైద్యము, డెంటిస్టు, ప్రతి ఒక్క వైద్యం శరీరానికి ఏ అవయవంలో ప్రతి ఒక్క సర్జరీలు జరిగినప్పుడు అది గవర్నమెంట్ హాస్పిటల్ అంటారు. ఒక ఎమ్మెల్యే కూడా వచ్చి దాంట్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఆ విధంగా సదుపాయాలు కల్పించినప్పుడే, ఒక మంత్రి వచ్చి హాస్పిటల్ ట్రీట్మెంట్ జరిగినప్పుడు దానికి డెవలప్ అంటారు. ఇట్లాంటివి చేయండి. అంతేగాని ప్రజల డబ్బుని దుర్వినియోగం చేస్తూ ఈరోజు జగన్ గారు పోలవరంకి ఖర్చు పెట్టింటే ఇప్పుడు పోలవరం సస్యశ్యామలం అవుతుండే. ఈరోజు ఈరోజు మూడు రెండు లక్షల డెబ్బై కోట్లు, మూడు లక్షల కోట్ల దగ్గర దగ్గర ఇచ్చినాడు అనుకోండి సంక్షేమ పథకాల కింద. అవే డబ్బులు ఈ విధంగా రా రాజధాని నిర్మాణం చేసింటే ఫిఫ్టీ పర్సెంట్ దాటి ఈరోజు మనమే ఉపాధి అవకాశాలు కల్పించే వాళ్ళు అవుతుంటే. ఈరోజు రియల్ ఎస్టేట్ చూస్తున్నాం ఎంత జల్ది డెవలప్ అవుతున్నదో. ఇప్పుడుండే ఆ ఆధునిక పరిజ్ఞానంతో, ఇప్పుడుండే పబ్లిసిటీతో ఇంకా తొందరగా అవకాశాలు ఉంటాయి. ఒకప్పుడు సైబరాబాద్కి చంద్రబాబు తోడుకున్నప్పుడు నిదానం, అప్పుడు పబ్లిసిటీ లేదు, ఏం లేదు. కొండలు తీసి ఈరోజు సిటీ చేసినప్పుడు ఈరోజు పదేళ్ళలో అమరావతిని ఎట్లా ఏర్పాటు చేయం చేయలేమా?
టాలెంట్ లేదా? అది టాలెంట్ అంటే. రాజకీయ నాయకుడు అంటే ఎట్లుండాలో తెలుసా? వనరులు ఎతకాల, ఉండిన వనరులు ఏ విధంగా సద్వినియోగం చేసే నేర్చుకోవాలా, పిల్లలకి ఏ విధంగా ప్రోత్సాహకాలు ఇవ్వాలా, ఉద్యోగాలతో పాటు ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించాలా, లేదంటే ఇంకా పిల్లలకి ఏ విధంగా శిక్షణ తరగతులు చేపించి ఏ విధంగా డెవలప్ చేయాలి, ఇది ఆలోచించాలి నాయకుడు. అంతేగాని పప్పులు బెల్లాలించి మీకు అది ఇస్తున్నాను ఇది ఇస్తున్నాను అంటే ఎక్కడి నుంచి ఇస్తున్నావు? నీ ఇంట్లో తీస్తున్నావా, మీ తాతలు తీస్తున్నావా, మీ అప్పలు తీస్తున్నావా? ప్రజలు సొమ్ము ఇచ్చి దాన్ని గొప్పలు చెప్పుకొని అదే చెప్పుకుంటే ఇదేనా రాజకీయం అంటే? రాజకీయం అంటే ఎట్లుంటుందో తెలుసా? గత నాయకుడు చేయలేకున్న పనులను చేసి చూపించి ఆయన ఏం చేయలేదో నువ్వు చేసి చూపించి ఇంకా పదిహేను కాదు, ఇరవై ఏళ్ళు కాదు, ముప్పై ఏళ్ళు కూడా పాలించేటట్ల ప్రజలతో పెట్టుకోవాలి పేరు. అంతేగాని డబ్బులు ఇస్తే మార్పు వస్తుంది, డబ్బులు ఇస్తే సంక్షేమం ఉంటుందంటే అది సోమర్తనాన్ని ప్రోత్సహించడం, ఆ వీరభద్రునికి ఎదురెళ్ళడం. నువ్వు ఆ పరమాత్ముడు, ఆ పరమశివుడు ఏం పెట్టినాడు? కర్మ సిద్ధాంతం ప్రకారం కర్మ చేసి బతకాలంటాడు. కర్మ సిద్ధాంతం ప్రకారం కష్టపడి నీ భార్య పిల్లల్ని సాకో, కష్టపడి తల్లిదండ్రులను చూసుకో, కష్టపడి భవిష్యత్తుని దిద్దుకో, కష్టపడి ప్రతి ఒక్కటి సాధించుకుంటేనే ఆ శివునికి మన్నను పొందగలము. సాక్షాత్ ఆ శివుని మన్నను పొందాలంటే ఇట్లా మనం అడ్డదిడ్డంగా ప్రజల నుంచి ట్యాక్స్ వసూలు చేసి ఆ సొమ్ము తింటే ఇంకా లేని దోషం వస్తుంది. ప్రజల సొమ్ము పంచడానికి వాడెవడు, తీసుకోవడానికి నువ్వెవడు అంటాడు పరమశివుడు. ఏం పరమశివుని కంటే గొప్పవాడా నువ్వు? ఆఫ్టర్ ఆల్ మనిషి ఐదేళ్ళు పాలనిస్తే మొత్తం వ్యవస్థలన్నీ చేతిలో తీసుకొని చిన్నభిన్నం చేసుకొని సహజ వనరులను ఎట్లా వాడుకున్నావు? ఇసుకునే విధంగా అమ్ముకున్నావు? లిక్కర్ అరవై రూపాయలు ఉండేది రెండు వందల రూపాయలు ఎట్లా అయింది? ఈరోజు ప్రజల మీద ట్యాక్స్ వసూలు చేసి ఏ విధంగా పిండుతున్నాం చూస్తున్నాం. హోదా అధికారం ఉంటే ఏదైనా చేయగలమన్న ప్ర గత డెబ్బై సంవత్సరాల్లో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయకుండా పని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్ చేసి చూపించినాడు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అవకాశం ఇస్తే మొత్తం ముప్పై ఏళ్ళు వెనకపోయినాం మనం. ఇప్పుడు మళ్ళీ వస్తారు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తుంది, నూట ముప్పై వస్తుంది, మళ్ళీ సిపీటి మెక్తాన అభిమానులకి వీరభద్రుని హెచ్చరిక ఇది. ఏం మీ చేతిలో ఉంది అనుకుంటున్నారా? ఓటేయడం వరకే మీ పని. తోలు బొమ్మలు మనము, ఆ శివుని ఆధీనంలో ఉండేవాళ్ళు మనం. మనం ఓటేస్తే గెలుస్తారనుకోవడం అవివేకం. ఆయన చూసినాడు కదా, మనం పరిశీలించినాడు కదా, నాలుగో తారీఖు తీర్పిస్తాడు శివయ్య. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఎవరిని ఎప్పుడు నిలబెట్టాలా, ఎవరిని ఎప్పుడు గెలిపియాలా, ఎవరిని ఎప్పుడు అమరావతి కట్టేయాలా, ఎవరితోనో పోలవరం కంప్లీట్ చేయాలా, ఎవరి ద్వారా నీతి నిజాయితీమైన పాలన ధర్మ పాలన రావాలా ఆ వీరభద్రునికి తెలుసురా నాయన. ఈరోజు ఉత్తరప్రదేశ్లో యోగి, ఈరోజు భారతదేశానికి ప్రధాని మోడీ, నరేంద్ర మోడీ. ఇప్పుడు రాబో రోజుల్లో నవయుగ నిర్మాణ రాజ్యాంగం జరుగుతుంది నాయన. ఇది వీరభద్ర యుగం, విశ్వగురు భారత్కి ఇటువంటి ముఖ్యమంత్రులా మనకు కావాల్సింది. సోమర్తనాన్ని పెంచి పోషిస్తూ మీ కింద బిచ్చగాలను చేస్తారా, ప్రజల్ని సోమరిపోతలు చేస్తారా? ప్రోత్సహించాలా, మేల్కొల్పాలా, యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించాలా, రకరకాల స్కీమ్స్ శిక్షణ తరగతులు ఇచ్చి వాళ్ళకి రకరకాలుగా వాళ్ళ డబ్బులు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు పడేటట్లు బతకాల, వాడే వాళ్ళమ్మను పోషించుకోవాలా, వాడే వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలా, వాడే కుటుంబాన్ని చక్కదిద్దుకునేటట్లు శక్తి ఆర్థిక వనరులు సమకూర్చాలి. మనం ప్రోత్సహించు.
రేట్లను నిలకడ చేయి, నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉండేటట్లు చేయి, చాలు నువ్వు రాజకీయం. రోడ్లే, మౌలిక వసతులు కల్పించి, ఇంకా పరిశ్రమలు ఏది డెవలప్ ఉంటుందో, ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది, దానికి వినియోగించుకొని డెవలప్ చేయి. అట్లా ఉంటుంది రాజకీయం అంటే. అదేరా రాజకీయం అంటే. గుళ్ళో పూజారి చెప్తే రాజకీయం గురించి మాట్లాడతారు. రాజకీయం అంటే ఏం తెలుసా? రాజకీయానికి కులాలు, మతాలు, వర్గాలు, విభేదాలు, వీళ్ళు వాళ్ళు అనేది ఉండదు అనుకుంటే యోగి ఎట్లా పరిపాలించినాడు, ఈరోజు లా అండ్ ఆర్డర్ ఎట్లా పరిపాలిస్తున్నాడు చూసినాం కదా. అందరికంటే ఆదర్శవంతమైన ముఖ్యమంత్రిని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిని చూసి నేర్చుకోండి. అంత పెద్ద నియోజకవర్గము, ఆఫ్టర్ ఆల్ మనం ఐదు కోట్ల మందికి ఇట్లా అల్లాడతామే. ఆడ ఉత్తరప్రదేశ్ జనాభా ఎంత తెలుసా? ఎంత పెద్ద నియోజకవర్గం భారతదేశంలో ఫార్టీ పర్సెంట్ ఉన్నది. ఒక్క రాజధాని కట్టుకొని రా నాయన రైతులు నమ్మించి, వాళ్ళు నమ్మితే వాళ్ళకి గొంతు కోసినాం. చంద్రబాబుని నమ్మి ఇస్తే ఈ జగన్ వచ్చి వాళ్ళు వెన్నుపోటు పొడిచినాడు. ఇంకా పది ఎకరాలు, ఇంకా ముప్పై వేల ఎకరాలు కాదు, ముప్పై ఐదు వేల ఎకరాలు కావాలని నిన్ను తాడేపల్లిగూడెంలో ప్యాలెస్ కట్టుకున్నాను, రాజధాని కట్టిస్తానని చెప్పి మూడు రాజధానులు అంటావా? ఏం రాజధాని తీసుకొని ఏమని చేసుకుంటావు? ఒకటి సృష్టించి చాలు సంపద ఆంధ్రప్రదేశ్కి. ఈరోజు తెలంగాణకి హైదరాబాద్ ఉంది, ఆ సంపదతో ఈరోజు వెలుగుతున్నారు వాళ్ళు. వాళ్ళ మూర్ఖత్వం, వాళ్ళు కూడా కేసీఆర్ నేను పెద్ద పొరపాటు చేసినారు పదిహేనులోన. ఏం సంపాదించిన డబ్బులతో సంపాదించేది ఏం పెద్ద గొప్పతనం? అధికారం చేసేది సంపదను సృష్టించాలా. సంపదను సృష్టించినోడే నిజమైన నాయకుడు. ఆ నాయకత్వం విజన్ చంద్రబాబుకు ఉంది కాబట్టి ఆ రోజు ఆయన అంతా డెవలప్ చేసి అభివృద్ధి చేస్తే రాజశేఖర రెడ్డి వచ్చి ఆ ఫలాలను అందించి పేరు తెచ్చుకున్నాడు. ఇదే ఈరోజు ఒక ఆదంది కూడా చెప్తాను నీకు. ఒకప్పుడు కోట్ల విజయ భాస్కర్ రెడ్డి బసాపురం కాలనీ ప్రారంభోత్సవం చేస్తే దానికి నిధులు తెచ్చి కష్టపడింది మీనాక్షి నాయుడు గారు. ఆయన అంతా కష్టపడి అంతా రెడీ చేసినాక రెడీమేడ్కి వచ్చి సాయిప్రసాద్ రెడ్డి గారు రిబ్బన్ కట్ చేసి తెచ్చుకున్నారు. కానీ అందరికి తెలుసు కదా ప్రజలకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, అందరూ ప్రజల డబ్బే అది. కానీ ఎవరు ఎంత కష్టపడినారో అనేది ప్రజలకు గుర్తు ఉంటుంది. ఒకటి చెప్తే చేసే కాదు, తుడిచిపెడితే చేతులను తెలుసు, అందరికీ ఉంటాయి, గుర్తులు ఉంటాయి. ఈరోజు ఆయన ఒకటి అంటుండే మీనాక్షి నాయుడు గారు, ఈ ఆదోనికి నేను ఒక మంచి పని చేసినట్టు ఇది నా జీవితంలో గుర్తుండిపోతుంది, తాగునీటికి ఏ విధంగా కరువు లేకుండా ఉండాలని ఆయన సంకల్పం. తాగునీరు అందించింది, ఆయనకి క్రెడిట్ దక్కింది. మిగతా వాటిలో ఆయన వెనకబడినా, కొన్ని పనులు చేయలేకున్నా, చెడ్డ పేరు తెచ్చుకున్నా, వ్యక్తిగతంగా తెచ్చుకున్నా, కానీ బసాపురం కాలగట్టి ఈరోజు ప్రతి మనకి నీళ్ళు ఈరోజు ఇంత సౌకర్యవంతంగా ఇంత బ్రహ్మాండంగా నీళ్ళు పడుతూ నీళ్ళు దొరుకుతున్నాయి అంటే బసాపురం కాలువ డ్రైన్ అయినప్పటి నుంచే మనకి ఈరోజు నీళ్ళు పుష్కలంగా దొరుకుతున్నాయి. అంటే ఒత్తిడి అంతా రామ్జల్ మీద పడి ఉంటుండే. ఈరోజు రామ్జల్ బసాపురం ఉంది కాబట్టి ఆదోని నీళ్ళు నీటి తాగునీటిలో ఏ లోటు లేకుండా ఉంది. ఈరోజు మనం ఏ వేసవికాలమైనా అన్నింటిలోనే తాగునీటి ఎదురు ఎదుర్కొంటున్నాం. ఇవన్నీ ముందు చూపుతూ అట్లా అమరావతిని గిన జగన్ గారు చేసింటే మంచి పేరు వచ్చిండు, పోలవరం కట్టింటే మంచి పేరు వచ్చింది. అవన్నీ దేవుడు అవకాశం ఇచ్చిండు ఆయన, కానీ నిలబెట్టుకోలేకపోయినాడు. మోడీ దగ్గర బిల్లులు నాలుగు మెయిన్ బిల్లులు కూడా శాంక్షన్ అయ్యాక చాలా డిమాండ్లు చేసినా జరుగుతుండేవి. పోలవరం కడితే ఇస్తాను, బిల్లు మీద శాంక్షన్ సంతకం పెడతా అంటే చేస్తుండ్రి. అమరావతికి నిధులు అంటే ఇస్తుండ్రి. కానీ ఈయన అడగలే, ఈయనకు అవసరం లే. అమరావతి కడితే చంద్రబాబు పేరు వస్తుంది, పోలవరం కడితే చంద్రబాబు పేరు వస్తుంది. ఈ విధంగా యుగోకి పోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనాలనంతా భవిష్యత్తుని గందరగోళం చేసినాడు. ఇది చరిత్ర క్షమించేది. ఇది జయ వీరభద్ర నమో మరియు.